అందరికీ నమస్కారం. కాంభోజరాజు కథను గురించి వివరించుకుందాం. వివరిస్తున్నవారు Balasubramanyam Kalavalapalli. మాట్లాడే మందు కోసం బయలుదేరిన శతవర్ధనుడు ఒక భయంకరమైన రాక్షసి చేత పెంచబడుతున్న రత్నగంధి అనే అమ్మాయిని వివాహం చేసుకుంటాడు. ఆ అమ్మాయికి వచ్చిన మంత్రాలతో ఆ అమ్మాయి సృష్టించిన ఒక కీలుగుర్రం ఎక్కి మాట్లాడే మందు ఎక్కడుందో తెలుసుకొని దానిని సంపాదించడానికి ఆ కీలుగుర్రం ఎక్కి బయలుదేరుతాడు. తరువాత కథాంశాన్ని వివరించుకుందాం. శతవర్ధి ఆ కీలుగుర్రం ఎక్కి తాను పోదలిచిన నాగభద్రాలయాన్ని తలుచుకొన్నాడు. వెంటనే ఆ గుర్రం పైకి లేచి అత్యంత వేగంతో 7 సముద్రాలను క్షణకాలంలో దాటి నాగభద్రాలయం ముందర నేలపై వాలింది. శతవర్ధి నాగేంద్రుని ప్రతిమ ఎదుట నిలచి, ప్రభు, నా తండ్రిని వ్రణబాధ నుంచి విముక్తుణ్ణి చెయ్యి. శరాబందిలో ఉన్న నా తల్లి క్షేమంగా ఉండేటట్లు దీవించు. నా అన్నలు కనిపించే మార్గం తెలియజేసి నన్ను ఆశీర్వదించు అని ప్రార్థించాడు. అప్పుడు నాగేంద్రుడు ప్రత్యక్షమై, రాకుమారా, నీవు నా వరమున పుట్టిన వాడవు అగుటచేత నీకును మహాపతివ్రత అయిన నీ తల్లికి నా సహాయం ఎప్పుడూ ఉంటుంది. నా ప్రతిమ వెనుక ఉన్న సొరంగ మార్గం ద్వారా యోజనగంధి మేడకు చేరి అక్కడి కావలి వారితో తెలివిగా మసలుకోవాలి. యోజనగంధి సంవత్సరంలో 6 నెలలు నిద్రలోనూ తక్కిన 6 నెలలు మెలకువగాను ఉంటుంది. ఇప్పుడు ఆమె నిద్రలో ఉంది. 3 రోజులలో ఆమెకు మెలకువ వస్తుంది. ఈలోగా నీవు ఆమె తల కొప్పునందు ఉన్న భరిణను సంపాదించాలి. అందులోనే మాట్లాడే మందు ఉన్నది. దానిని సంపాదించిన వెంటనే నా వద్దకు రావాలి. ఆలస్యమైతే ప్రమాదం వస్తుంది అని అతడిని పంపించాడు. శతవర్ధి తన గుర్రంతో సహా యోజనగంధి ఉండే మేడను చేరుకున్నాడు. లోనికి పోతూ ఉంటే కావలివారు అతణ్ణి అడ్డగించారు. అతను వారితో తెలివిగా, ఓరి అర్భకులారా, నేను ఎవర్ననుకొని అడ్డగిస్తున్నారు? నేనే యోజనగంధి భర్తను, మహానందుణ్ణి అన్నాడు. అది విన్న వాళ్ళు, అయ్యో మీరా స్వామి, తెలియక మిమ్మల్ని అడ్డగించాం, నిరభ్యంతరంగా లోనికి వెళ్ళండి అని లోపలికి పంపించారు. అంతఃపురంలో హంసతూలికా తల్పం పైన సుఖంగా నిద్రిస్తున్న యోజనగంధిని చూసిన శతవర్ధి ఆమె అందచందాలకు మురిసిపోతూ క్షణకాలం నిశ్చేష్టుడై నిలుచుండిపోయాడు. ఏమి ఈ సుందరి అందం! నేనెప్పుడూ ఏ స్త్రీని చూసి ఈ విధమైన వ్యాకులత చెందలేదు. నాగేంద్రుడు నాపై కరుణించి ఈమెను నా భార్యగా చేస్తే ఎంతో సంతోషిస్తాను అని అనుకుంటూ ఆమె కొప్పుపై చేయి వేసి భరిణను తీయబోతుంటే ఆ భరిణలోని మందు, అక్కా, ఎవరో నన్ను ఎత్తుకొని పోవడానికి వచ్చినాడే అని అంది. కానీ ఆ మాటలు ఆమె వినలేదు. క్షణం ఆలస్యం చేయకుండా శతవర్ధి ఆ భరిణను తీసి తన దట్టీలో బిగించి కట్టుకున్నాడు. ఒక తాటి ఆకు మీద తన ఊరు పేరు వ్రాసి యోజనగంధి రవికె ముడి విప్పి ఆ రవికె కొనకు ఈ ఆకును గుచ్చి కట్టి మంచి గంధంతో తన బొటనవేలిని ముంచి ఆమె కుచాగ్రములపైన అద్దాడు. తాంబూలం తిని ఆమె బుగ్గలపై గుర్తులు పడేటట్లు ముద్దాడి ఆ భవనం నుండి వెలుపలికి వచ్చాడు. తన కీలుగుర్రం ఎక్కి నాగభద్రాలయం చేరుకున్నాడు. అప్పుడు ఆ స్వామి, రాకుమారా, రేపు ఆ యోజనగంధి నిద్ర మేల్కొని నీవు చేసిన చిలిపి పనులకు కోపించి వచ్చి నిన్ను చంపగలదు. కాబట్టి నీవు పోవద్దు, నా దగ్గరనే ఉండు. రేపు ఆ సుందరితో నీకు వివాహం జరిపిస్తాను అని చెప్పి అతడిని అక్కడే ఉంచాడు. యోజనగంధి నిద్ర నుండి మేల్కొని అద్దంలో తన బుగ్గలపై ఉన్న తాంబూలపు గుర్తులను, స్తనములపై ఉన్న గంధపు గుర్తులను చూసిన తర్వాత ఆ లేఖను చదివింది. కోపంతో ఉగ్రురాలైపోయి కావలి వాళ్లతో ఇతరులను నా మందిరంలోకి ఎలా రానిచ్చారు అని గద్దిస్తూ అడిగింది. ఎవరో కాదమ్మా, మీ భర్తగారే వస్తే లోనికి పోనిచ్చాము అని వాళ్ళు చెప్పారు. అప్పుడు ఆ యోజనగంధి, అయ్యో, నాకు మగడెవ్వడూ లేడే, వాడు ఎవరో మహా జిత్తుల మారి నన్ను అవమానించిపోయాడు. వాడు ఎక్కడ ఉన్నా వాణ్ణి నేను చంపక మానను అని ఒక ఖడ్గాన్ని తీసుకొని హాహాకారాలు చేస్తూ నాగభద్రాలయానికి వచ్చింది. నాగభద్రుడు ఆమెను వారిస్తూ, చిన్నదానా, అతడెవరో కాదు, నా వరమున పుట్టినవాడు, శాంభవీపురిని ఏలే కాంభోజరాజు పుత్రుడు శతవర్ధనుడు. అతనితో నీ వివాహం జరిపించాలని తలంపుతో నేనే అతని నీ వద్దకు పంపాను. శీఘ్రమే అతనిని వివాహమాడి సుఖించు అని చెప్పాడు. శతవర్ధి సౌందర్యానికి ముగ్ధురాలైన యోజనగంధి నాగభద్రుని సన్నిధానంలోనే అతనిని వివాహమాడింది. తర్వాత అతనిని తన మందిరానికి తీసుకొని వెళ్ళింది. అక్కడ వాళ్ళిద్దరూ 3 దినములు కామక్రీడల తేలియాడిన తరువాత నాల్గవ నాడు శతవర్ధి ఆమెతో, ప్రియసఖి, నా తల్లి శరాబంది మందిరంలో ఒంటరిగా ఉంది. నా తండ్రి వ్రణబాధతో ఉన్నారు. మా అన్నలు ఆరుగురు ఎక్కడ ఉన్నారో తెలియడం లేదు. వారున్న చోటు నాకు తెలిపితే నేనచ్చటికి పోయి వారిని కలుసుకుంటాను. తిరిగి వచ్చిన తరువాత నేను నిన్ను మా రాజ్యానికి తీసుకుని వెళ్తాను అని అన్నాడు. యోజనగంధి, నాథ, తానేపురిలో నివసించే రంగవల్లి అనే వేశ్య ధన మదాంధురాలు. 33 విద్యలలో ఆరితేరిన స్త్రీ. తన శీలం చెడకుండా ఇంతవరకు ఎంతో సంపద కూడబెట్టింది. దాని వద్ద ధన మణి కనక రాసులు ఉన్నాయి. అది పెట్టే పరీక్షలో నెగ్గలేని రాజకుమారులు ఎందరో దాని ఇంట దాస్యం చేస్తున్నారు. మీ అన్నలు కూడా అక్కడే ఉన్నారు. దాని మాయలు జయించుట చాలా కష్టం. మీకు నేనొక విభూతి భరిణ ఇస్తాను. ఆ స్త్రీ మిమ్మల్ని ఎక్కడ కూర్చుండమని చెప్పినా లేక నిలబడమన్నా సరే ముందుగా విభూతిని అక్కడ చల్లండి, అంతే. ఇక దాని మాయలేవి పనిచేయవు అని చెప్పింది. శతవర్ధి రాజదుస్తుల్ని ధరించి తన కీలుగుర్రం ఎక్కి తానేపురిలోని రంగవల్లి మేడ ఎదుట దిగాడు. రాజపురుషుడని గుర్తించి రంగవల్లి వయ్యారంగా వచ్చి గౌరవపూర్వకంగా శతవర్ధిని లోపలికి తోడ్కొని వెళ్ళింది. అతనితో, నా పరీక్షలలో నెగ్గిన వారికే నా పొందు, ఓడిన వారికి నా పాదదాస్యం తప్పదు. ఈ సంగతి మీకు తెలియనా అని అడిగింది. నీ పరీక్షలో నెగ్గిన వారికి ఇచ్చే బహుమానం ఏమిటి అన్నాడతడు. ఆమె ఒక్కొక్క పరీక్షకు 1,00,000 వరహాలు అంది. అయితే నేను నీ పరీక్షలో పాల్గొంటాను అన్నాడు శతవర్ధి. అందుకు రంగవల్లి, అట్లే కానివ్వండి, మహారాజు బిడ్డలు మీరు, ఈ మంచంపై కూర్చోండి, నే వెళ్ళి మంచి గంధం తెస్తాను అని లోపలికి పోయింది. యోజనగంధి చెప్పిన ప్రకారం కొంచెం విభూతి తీసి మంచంపై చల్లి తాను కూర్చున్నాడు. వెంటనే ఆ మంచం పెళపెళలాడుతూ విరిగి ముక్కలైపోయింది. శతవర్ధి రంగవల్లిని పిలిచి, మీ ఇంట్లో మంచి మంచాలే లేవా? విరిగిపోయే మంచం వేసి నన్ను అవమానించావు, నీకింత పొగరా అని గర్జించాడు శతవర్ధి. అది చూసిన రంగవల్లికి గుండె దడ ప్రారంభమైంది. భయంతో గడగడా వణుకుతూ, రాజకుమార, అపరాధం జరిగింది, నన్ను మన్నించి ఈ కుర్చీపై కూర్చోండి, నేను ఆకు పోకలు తెస్తాను అని అతనికి బొమ్మల కుర్చీ చూపించి లోనికి వెళ్ళింది. శతవర్ధి చిటికెడు విభూతి తీసి కుర్చీపై చల్లి దానిపై కూర్చున్నాడు. దానికి ఉన్న నాలుగు బొమ్మలు దిగివచ్చి అతనికి దండం పెట్టి, మమ్మల్ని ఏమి చేయమంటారు మహాప్రభు అని అడిగాయి. శతవర్ధి వాటితో రంగవల్లి ఇక్కడికి రాగానే దాని బట్టలు ఊడబెరకండి అని ఆజ్ఞాపించాడు. ఆకు పోకలను తీసుకొని వచ్చిన ఆ వయ్యారిని సమీపించి ఆ బొమ్మలు ఆమె కట్టుకున్న బట్టలను విప్పసాగాయి. రంగవల్లి అక్కడి నుండి పారిపోదామనుకుంటూ ఉంటే ఆ బొమ్మలు ఆమెను తరిమి తరిమి పట్టుకుంటున్నాయి. వాటి బారి నుంచి తప్పించుకోలేక ఆమె వచ్చి శతవర్ధి కాళ్ల మీద పడి, రాజకుమార, నీవు ఎవరివో సామాన్యుడవు కావు. నేనే ఓడిపోయాను. నా మేడతో పాటుగా నా సంపదనంతా మీకు ఇచ్చుకుంటాను. ఈ బొమ్మల బారి నుంచి నన్ను కాపాడండి అని వేడుకొంది. నీ మేడ వద్దు, నీ భాగ్యాలు వద్దు, నాకు వద్దు. ఆ 33 పరీక్షలు పెట్టి అందులో నేను నెగ్గిన వాటికే సొమ్ము లెక్కగట్టి ఇయ్యి అన్నాడు శతవర్ధి. అతని మాటలకు బాధపడుతూ రంగవల్లి దీనంగా, నేను ఆడదాన్ని, నా తప్పు మన్నించండి. మీ వంటి ప్రభువులు పంతం చూపకూడదు. నేనింతవరకు నా శీలాన్ని చెడకుండా ఈ సంపదనంతా పోగు చేశాను. దానిని ఇప్పుడు మీ ఆధీనం చేసుకొని నన్ను క్షమించండి అని ప్రార్థించింది. రాజకుమారుడు ఆమె పైగల మోహతాపాన్ని భరించలేక బొమ్మలను పంపివేసి ఆమెతో శయ్య చేరాడు. 7 దినములు ఆమెతో గడిపి 8వ రోజున ఆమెతో, ప్రియురాలా, నా తల్లి శరాబందిలో ఒంటరిగా ఉంది. మా తండ్రి వ్రణబాధతో ఉన్నాడు. మా అన్నలు ఎచ్చట ఉన్నారో చూపించు. వారితో కలిసి శాంభవి నగరానికి చేరుకోవలసి ఉంది అన్నాడు. వెంటనే ఆమె అతని అన్నలను ఆరుగురిని పిలిచి వారిని తమ ఇండ్లకు పొండని చెప్పింది. వారికి రాజదుస్తులతో ఉన్న ఆ వ్యక్తి ఎవరో తెలియలేదు. అందుచేత అతనితో మాట్లాడకనే వారు వెళ్ళిపోయారు. శతవర్ధి తక్కిన రాజపుత్రులందరినీ కూడా విడిపించి వారి వారి రాజ్యాలకు పంపించి వేశాడు. ఆమె సంపదనంతటినీ జాగ్రత్తపరచి ఆమెతో గుర్రమెక్కి నాగభద్రాలయానికి వచ్చాడు.
అచట నాగభద్రునకు దండ ప్రణామాలు సమర్పించి ఆ దేవుని అనుమతితో తన ముగ్గురు భార్యలకు యోజనగంధి, రత్నగంధి, రంగవల్లిలతో కీలుగుర్రంపై ఆకాశ మార్గాన శాంభవి నగరం వైపు పోతూ ఉన్నాడు. అతని అన్నలు ఆరుగురు ఒక వనమధ్యంలో కూర్చొని కునికిపాట్లు పడుతూ కనిపించారు. అప్పుడు శతవర్ధి గుర్రంతో కిందికి దిగి వారి వద్దకు వెళ్ళాడు. ఇతడిని చూసి వాళ్ళు, అయ్యా, మీరెవరో మహానుభావుల్లాగా కనిపిస్తున్నారు, మాకు ఆకలి వేస్తుంది, తినడానికి ఏదైనా ఉంటే ఇవ్వండి అని అడిగారు. అప్పుడు శతవర్ధి వారితో, అన్నలారా, నేను మీ పినతల్లి కుమారుణ్ణి. మీరు మందు తెస్తామని వెళ్ళి తిరిగి రాలేదని నాన్నగారు నన్ను పంపించారు. వీళ్ళు ముగ్గురు మీ మరదళ్ళు. మాట్లాడే మందును తెస్తూ దారిలో మిమ్మల్ని చూసి కిందకు వచ్చాను. మీకేమీ భయం లేదు. నేను కొంచెం సేపు విశ్రాంతి తీసుకుంటాను. మీరు ఈ మూటలో ఉన్న మధుర ఆహార పదార్థాలు తిని ఆకలి తీర్చుకోండి అని అతడొక మర్రి చెట్టు నీడలో నిద్రించాడు. తరువాత కథాంశాన్ని ఇంకొక వీడియోలో చెప్పుకుందాం. ధన్యవాదాలు.